Palnadu జిల్లా చిలకలూరుపేటలో ప్రతి రైతుకు గిట్టుబాటు ధర ఇవ్వాలని జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు గంటా గోపి డిమాండ్ చేశారు. నాదెండ్ల మండలం గణపవరం గ్రామంలో ఉన్న సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రంలో పత్తి రైతులకు తోడుగా జాతీయ కాంగ్రెస్ పార్టీ యూత్ కాంగ్రెస్ సభ్యుల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రంలో రైతులకు గవర్నమెంట్ ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం కొనుగోలు చేయాలని గంటా గోపి తెలిపారు. అలా కాకుండా వారి ఇష్ట ప్రకారం రైతులను మోసం చేస్తూ అతి తక్కువ ధరలకు పత్తి కొంటున్నారని ఆరోపించారు. లేని యెడల పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
గణపవరం గ్రామంలో పత్తి కొనుగోలు కేంద్రం అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పత్తి కొనుగోలు కేంద్రంలో నిన్న రైతులు వాళ్ళకున్న ఇబ్బందుల రీత్యా మరి రోడ్డు పైకి వచ్చి వాళ్ళకున్న బాధని వ్యక్తపరచడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ రోజున మేము కాంగ్రెస్ పార్టీ తరఫున రైతులందరికీ కూడా మేము అండగా ఉంటాము. రైతులు పండించిన పంట చివరి గింజ వరకు కొనేదాకా కూడా కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుందని, ఎవరైనా సరే రైతులు పండించిన పంట పత్తి తేమ శాతం ఉంది, ఇంకా ఇతర ఏ ఇబ్బంది కారణాల చేతైనా రైతుల దగ్గర కొనుగోలు చేయకుండా ఉంటే కాంగ్రెస్ పార్టీ సహించదని, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షాన పోరాడుతుందని నేను తెలియజేస్తున్నాను. నేను సీసీఐ వారికి తెలియజేసేది ఏమనగా, మీరు రైతుల దగ్గర నుంచి పత్తి కొనుగోలు అనేది ఆంక్షలు పెట్టకుండా, రైతులను ఇబ్బంది పెట్టకుండా సకాలంలో వాళ్ళ దగ్గర నుంచి పత్తి కొనుగోలు చేయాలని చెప్పేసి నేను సీసీఐ వారిని కోరుకుంటున్నాను. గణపవరం గ్రామంలో పత్తి కొనుగోలు కేంద్రం.